ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములలో సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవితాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు శక్తి సైన్యంతో భండాసురవధకు సిద్ధమైన తర్వాత అమ్మారు అమ్మవారు ముఖ్య గణాలుగా లేదా పరివార దేవతలుగా ఇద్దరిని నియమించుకుంది. వారిలో అమ్మవారి అంకుశము అనే ఆయుధము నుండి ఒక దేవత సృష్టించబడినది. ఆ దేవతయే సంపత్కరీ. ఈ సంపత్కరీ దేవి గజముల వాహనాలను కలిగి ఉండి ఆ ఏనుగుల సమూహాలను నియంత్రిస్తూ గజబలాలకు అధ్యక్షురాలిగా ఉంటుంది. సింధూరములు అనగా ఏనుగులు, వ్రజ అనగా సమూహము అని అర్థము. సంపత్కరీ దేవి అంకుశముతో పొడుస్తూ ఏనుగులను ఎప్పటికప్పుడు నియంత్రిస్తుంది. అనగా ఈవిడకు సంపదలను ఇచ్చే తల్లి అని పేరు. ఈ తల్లి మనకు అవసరానికి మించి సంపద ఉన్నప్పుడు మనము అహంకారానికి లోను కాకుండా అంకుశముతో మనని నియంత్రిస్తుందని అర్థము. అనగా మనలోని అక్కరకు రాని వాటిని తీసేసే తల్లి సంపత్కరీదేవి. ఈమె దుర్మదుడు అనే రాక్షసుని సంహరించినది. ఐశ్వర్యముల వలన మనకు ఏర్పడే గర్వాన్ని పోగొడుతుంది. ఈమెను ధ్యానించినచో మనకు నిగ్రహ శక్తిని ప్రసాదించి త్వరగా సంపదలను ఇవ్వగలదు అని భావము. అశ్వారూఢ దిష్టితాశ్వకోటి కోటి భిరావృత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని అశ్వారూఢ దిష్టితాశ్వకోటి కోటి భిరావృతాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారి పాశము నుండి ఉద్భవించిన తల్లి అశ్వారూఢాదేవి. కోట్ల కొలది గుర్రాలను నియంత్రించే తల్లి. గుర్రాలు అనగా ఇంద్రియములు, వాటిని నియంత్రిస్తూ అమ్మ ఉంటుంది. వీటిని నిగ్రహించే తల్లి అని ఈమెకు పేరు. పాశము గుర్రాన్ని కట్టిపడేసేదిగా ఉంటుంది. ఈ తల్లి కురుందురుడు కురుండు అనే రాక్షసుడిని సంహరించినది. దిష్టితాశ్వ అనగా ఇంద్రియములను నియంత్రించే తల్లి. కోటి కోటి గుర్రాల రూపంలో మనలోని ఇంద్రియాలు విభృ విజృంభిస్తుంటే వాటిని ఎప్పటికప్పుడు ఈ అశ్వారూఢాదేవి నియంత్రించి మనకు సిద్ధిని ప్రసాదిస్తుంది. అమ్మ కృప వలన ఈ ఇద్దరు దేవతలు ఉద్భవించి మనలోని సంపదలను, ఇంద్రియాలను ఎప్పటికప్పుడు నియంత్రిస్తూ ఉంటారు. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు నామములు. అమ్మ ఆయుధమాల నుండి ఇద్దరు దేవతలు ఉద్భవించి ఒకరు గజములను ఒకరు అశ్వములకు అధ్యక్షురాలుగా ఉన్నారు అని వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత దీని యొక్క అర్థములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.